ఏం కావాలి నాన్న?
Pink.
Pink క్లిప్పా? చూసుకో, చాలా ఉన్నాయి కదా. హాయ్ హాయ్, ఎట్లున్నారుల్లా? మస్తు మస్తులే. కార్తీక మాసం కదా, అందుకనేమో చాలా మంది అయితే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నారు. మొన్ననే ఒక ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వ్రతానికి పోయినా, మళ్ళీ ఇప్పుడు మా లైన్లోనే ఇంకొకరి ఇంట్లో వ్రతం ఉంది. సో ఆ వ్రతానికి రెడీ అవుతున్నా అన్నమాట. యాక్చువల్గా నాకు కూడా వ్రతం చేసుకోవాలని ఉండే, ఇంట్లో వాళ్ళని కూడా అడిగితే ప్రెగ్నెన్సీలో 5th month దాటినాక ఇంకా వ్రతాలు అట్లాంటివి ఏం చేసుకోకూడదు, బేబీ వచ్చినాకనే చేసుకుందువులే, ఒకేసారి ఒక్కదానికి ఈ పనులన్నీ ఎందుకు అని చెప్పారు. సో అందుకని ఆగిపోయాను. సో ఇంకా ప్రెగ్నెన్సీలో ఫస్ట్ టైం అండి లంగా ఓణి ట్రై చేస్తున్నాను. నోర్ము అమ్మ వీడియో చేసుకుంటోంది.
Mommy, is this pink or red?
Pink. Pregnancy టైంలో శారీస్ చాలా బాగుంటాయి, ఎందుకంటే మనం సింగిల్ పైట వేస్తే ఇక్కడ ఆ నిండుదనం అట్లా మంచిగా కనిపిస్తుంది. బట్ లంగా ఓణి ఎట్లుంటుందో తెలియదు. Let's try it. ప్రస్తుతానికైతే ఇలా వేసేసుకున్నా అండి, సింగిల్ పైటనే వేసేసుకున్నా. చూద్దాం, బాగాలేకపోతే కొంచెం చేంజ్ చేసేస్తాను. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, మనకు హ్యాండ్స్కి ఇట్లా స్కాలప్ బార్డర్ వచ్చేసి మధ్య మధ్యలో గ్రీన్ బీడ్స్ పెట్టేశారు. సో భలే ఉంది చూడడానికి. నెక్ బ్యాక్ కూడా మనకు మంచిగా వచ్చింది. ఇది వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్ హాఫ్ శారీ అండి. అసలు చాలా కలర్ఫుల్గా ఉంది. మా ఆయన అంటుండు వ్రతంలో అందరికన్నా నువ్వే హైలైట్ అవుతావు పో అంటుండు. యాక్చువల్గా ట్రాన్స్పరెంట్ దుపట్టా కనుక నార్మల్ టైంలో అయితే ఇంకా సైడ్కి వేసి చాలా బాగా స్టైల్ చేయొచ్చు. బట్ ఇంకా క్యారీయింగ్ కనుక నేనైతే ఇలా వేసేసుకున్నా. అండ్ ఈ బ్యూటిఫుల్ హాఫ్ శారీ వచ్చేసి లీలా ఇక్కత్ హ్యాండ్లూమ్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ అండి. వీళ్ళు ఓన్ వీవర్స్ కనుక చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది, కస్టమైజ్ చేస్తారు అండ్ బెస్ట్ ప్రైస్కి ఇస్తారు. ఇక్కత్ శారీస్ కూడా సూపర్ ఉంటాయి వాళ్ళ పేజ్లో. ఒకసారి పేజ్ చెక్ చేయండి. అట్లనే ఈ హాఫ్ శారీ నాకు ఎట్లుందనేది కంపల్సరీ కామెంట్ చేయండి. Bye bye.